Hi friends, welcome to my channel Pallee Pilusthondhi. Yalagiri అనే ప్లేస్కి వెళ్ళానని చెప్పాను కదా ఈ మధ్య. అక్కడ నేచర్ పార్క్ అనే ఒకటి ప్లేస్ ఉంది. ఆ నేచర్ పార్క్లో కాస్మోస్ అయితే ఒక 2-3 బిట్లుగా చాలా బాగా పెంచారన్నమాట. బ్యూటిఫుల్గా ఉంది సీనరీ. ఫొటోస్కి అయితే ఎక్సలెంట్ స్పాట్ అనమాట. ఆరెంజ్ కలరు అలాగే సల్ఫర్ కలర్ కాస్మోస్ పెంచారు. ఎటు చూసినా అద్భుతంగా ఆ సీన్ అయితే సూపర్. అసలు ఫోటోషూట్స్ అయితే సూపర్గా చేసుకోవచ్చు. కపుల్స్ ఫోటోషూట్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్. చూడండి ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో. అసలు అక్కడి నుంచి వదలబుద్ధి కాలేదు, రాబుద్ధి కాలేదు బయటికి. సో అంత బ్యూటిఫుల్గా ఉందన్నమాట. ప్రకృతిలో మనకు ఇలాగా ఒక ప్లేస్కి వెళ్ళినప్పుడు ఇంత బంచెస్గా ఒకే ప్లేస్లో అన్ని పూలు చూసినప్పుడు మనకు మనసు ఉక్కిరి బిక్కిరి అయిపోద్ది. ఆనందంతో ఏమంటారు, ఉబ్బి తబ్బిబ్బి అయిపోద్ది అంటారు కదా, అలా అయిపోయిందనమాట నా పరిస్థితి అయితే. నేచర్లో మనం ఇలాగా చాలా రోజుల తర్వాత వెళ్ళాం మేమైతే. ఈ ట్రిప్ పూర్తిగా బాగా ఎంజాయ్ చేసాము. ఎవరైనా యాలగిరి వెళ్ళాలనుకుంటే ఈ సీజనే కరెక్ట్ అనమాట. క్లైమేట్ కూల్గా ఉంటుంది. ఆన్ the hill station, చాలా బ్యూటిఫుల్ ప్లేసు. మంచి ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి ఇక్కడ. రకరకాల పార్కులు ఉన్నాయి, యానిమల్ పార్క్స్ ఉన్నాయి. సో పిల్లలు అయితే బీభత్సంగా ఎంజాయ్ చేస్తారు. తరువుగా మనం ప్లాన్ చేసుకుని వెళ్తే నీట్గా ఒక 2 డేస్ ఉండేసి ఎంజాయ్ చేసి రావచ్చు అనమాట. రకరకాల ఫ్రూట్స్, ఎగ్జాటిక్ ఫ్రూట్స్ అన్నీ ఎక్కడ చూసినా ఫుల్ ఆఫ్ గ్రీనరీ. పైన హిల్ స్టేషన్ మీద చిల్లుగా ఉంటుంది. మేమైతే హోమ్ స్టే తీసుకున్నామంట అనమాట. చాలా బాగుండింది. మంచిగా రిసీవ్ చేసుకున్నారు కూడా. చాలా బాగున్నాయి రూమ్స్ అవి. సో 2 డేస్ ఉండి ఎంజాయ్ చేసి మేము రిటర్న్ అయిపోయాం. నాకు తెలిసి మీకు కూడా ఈ గార్డెన్ నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. చూడండి ఎంత బాగుందో. ఇదే అనమాట దాని ఎంట్రన్స్. నేచర్ పార్క్ లోపలికి వచ్చిన తర్వాత సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అదే. అక్కడి నుంచి వస్తే మనం చూడొచ్చు. హనీ బీస్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ప్రతి పువ్వు మీద ఒక హనీ బీ. పిల్లలు అయితే వెళ్ళడానికి కొద్దిగా భయపడ్డారు, ఏమైనా చేస్తాయని, కానీ అవి ఏమీ చేయలేదు. వాటి పని అవి చేసుకుంటాయి. మనం ప్రకృతిలో మనం మన పని మనం చేసుకున్నప్పుడు వాటి పని కూడా వాటిని మనం చేసుకోవాలి. అన్నీ పట్టించుకోకూడదు. అసలు అవి ఏమీ కూడా చేయవు కూడా. మనం భయపడాల్సిన అవసరమే లేదు. అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. వాటి సౌండ్ అయితే అదొక నేచర్ ఇచ్చిన మ్యూజిక్ లాగా నేనైతే బాగా ఎంజాయ్ చేశాను. I hope మీకు కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరిన్ని గార్డెనింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మా చిన్న పాప, మా లిటిల్ రాబిట్ ఎంజాయ్ చేస్తుందన్నమాట. అక్కడికి వెళ్ళి బాగా ఎంజాయ్ చేస్తుంది. Thanks for watching అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్. మా పెద్ద పాప.